శీర్షిక: దూరపు కొండలు నునుపు. రచన: కొత్తపల్లి రవికుమార్. చదువుతుంది చాందిని రాజేష్. మేఘన గురించి తెలిసినప్పటి నుండి నా మనసు మనసులో లేదు. ఈ స్థితిలో ఉన్న మేఘనను కలిసి మాట్లాడదామనుకుంటే నేను చాలా దూరంలో ఉన్నాను. వెళ్ళడానికే 2 రోజులు పడుతుంది. పోనీ ఫోన్లోనే పలకరిద్దామంటే ఫోన్లో మాట్లాడే అంత చిన్న విషయం కాదు. అయినా నేను ఫోన్ చేస్తే తను ఈ విషయంపై ఎలా రెస్పాండ్ అవుతుందోనని చిన్న సంశయం. కానీ ముందు తనతో మాట్లాడమని, ఏం జరుగుతుందో తెలుసుకోమని నా మనసు పదే పదే నన్ను తొందర పెడుతోంది. అనుకున్నదే తడవుగా ఫోన్ తీసి మేఘన నెంబర్కు డయల్ చేశాను. ఫోన్ ఎంతసేపు రింగ్ అయినా తీయలేదు. మరలా ట్రై చేశాను. ఈసారి మొదటి రింగ్లోనే కాల్ రిసీవ్ చేసుకుంది. మేఘన సెల్ నుంచి హలో అని మాట చాలా భారంగా వచ్చింది. నేను వెంటనే హలో మేఘనా అన్నాను. మేఘన హా చెప్పు భాను అని అనేసరికి, నీతో 2 నిమిషాలు మాట్లాడవచ్చా అని అడిగాను. వెంటనే మేఘన తిరిగి హా చెప్పవే, కొత్తగా ఈ పర్మిషన్లో అడగడమెందుకు అని అడిగింది. అప్పుడు నేను కొంచెం వ్యంగ్యంగా, ఏమో నా పాత మేఘననైతే పర్మిషన్లో అడగక్కర్లేదు, ఇప్పుడు ఈ కొత్త మేఘనతో ఎలా మాట్లాడాలో తెలియదుగా అని అన్నాను. మేఘన బేలగా, అదేంటే అలా మాట్లాడుతున్నావు అని అడిగింది. నా మాటలకు తన మనసు నొచ్చుకుందని గ్రహించాను. నేను కూడా చాలా ఫీల్ అయ్యాను. ఇక తనని ఇబ్బంది పెట్టకూడదని అనిపించి, అమ్మ ఫోన్ చేశారు, పరిస్థితంతా వివరించారు, ఎందుకిలా చేశావు అని డైరెక్ట్గా పాయింట్కు వచ్చేశాను. వెంటనే మేఘన, నీకు తెలియందేముంది భాను, ఆయన విషయం మా అత్తగారింటి దగ్గర విషయాలు ఎప్పటికప్పుడు నీకు వివరిస్తున్నానుగా అని అంది. అప్పుడు నేను కొంచెం గట్టిగానే, మరి ఇన్ని విషయాలు ఇంత విపులంగా వివరించిన దానివి ఈ నిర్ణయం తీసుకునే ముందు నాతో ఒకసారి మాట్లాడాలనిపించలేదా అని అడిగాను. మేఘన కూడా అంతే కటువుగా, చేద్దామనుకున్నాను కానీ ఈ నిర్ణయం గురించి ముందే నీకు చెప్తే నేనీ నిర్ణయం తీసుకోకుండా నీ మాటలతో నన్ను కట్టిపడేసేదానివి, నాకు బాగా తెలుసు, అందుకే నేను నీకు ఫోన్ చేయలేదు అని సమాధానమిచ్చింది. వెంటనే నేను ఉక్రోషంతో, ఓహో అంటే నీ నిర్ణయాలకు అడ్డొస్తున్నానా, అంటే నేను నీకు విలన్లా కనపడుతున్నానా అని అడిగాను. ఆ ఉక్రోషంలో ఏడుపొచ్చేసింది నాకు. తను బాధపడుతూ, అరే భాను, నేనిప్పుడు ఏమన్నానని అంతలా బాధపడుతున్నావు? సారీ, నా మాటల వల్ల నిన్ను హర్ట్ చేస్తే వెరీ సారీ అని అంది. నేను కూడా మనస్ఫూర్తిగా మేఘనతో, అబ్బే అదేం లేదులే, నువ్వలా మాట్లాడేటప్పటికీ నేను తట్టుకోలేకపోయాను. అయినా ఈ పరిస్థితుల్లో ఉన్న నీతో నేను కూడా అలా మాట్లాడకుండా ఉండాల్సింది, నేనే నీకు సారీ చెప్పాలి అని సారీ చెప్పాను.
నేను సారీ చెప్పగానే మేఘన, నువ్వు నాకు సారీ చెప్పడమేమిటే భాను, ఏదో నా మూడ్ బాగోక నేను అలా మాట్లాడేశాను. సరే ఇప్పుడు చెప్పు, ఏంటి సంగతులు అని ఏమీ తెలియనట్టు అడిగింది. వెంటనే నేను మేఘనను నిలదీస్తూ, నేను చెప్పడమేమిటి, నువ్వే చెప్పాలి, ఎందుకిలా చేశావు అని అడిగాను. మేఘన బాధగా, నీకు ముందు నుండి చెప్పుకొస్తున్నానుగా, నాకు ఈ పల్లెటూరి సంబంధం అంటే అస్సలు ఇష్టం లేదని. ఇక్కడి వ్యవహారాలు ఆచారాలు నాకు నచ్చలేదు. అమ్మా నాన్నలని బాధ పెట్టలేక అతనితో కాపురం చేశాను. ఇప్పుడు అతని రూపం నా కడుపులో పెరుగుతోంది. ఇప్పుడు నాకు కష్టంగా అనిపిస్తోంది. రేపొద్దున ఆ పుట్టబోయే బిడ్డకు కూడా కష్టం అనిపించొచ్చు. అందుకే ఆ బిడ్డను భూమి మీద పడటానికి నేను ఒప్పుకోవట్లేదు. అది మీ అందరికీ తప్పుగా అనిపించొచ్చు అని చెప్పింది. ఇంకా నా బాధ ఆపుకోలేక, అయితే ఇప్పుడు అబార్షన్ చేయించుకుంటావా? అభం శుభం తెలియని ఆ పసిగుడ్డును కళ్ళు తెరవకుండానే చంపేస్తావా అని అడిగేసరికి, ఏమో నాకు అలా తోచింది, నేను అలానే చేస్తాను. ఇప్పుడు నేను ఎవరి మాట వినే స్థితిలో లేను, తర్వాత మాట్లాడదాం అని నా మాట వినకుండా ఫోన్ పెట్టేసింది. తను ఫోన్ పెట్టేగానే నేను సోఫాలో కూలబడిపోయాను. రిలాక్స్ అవుదామని కళ్ళు మూసుకున్నాను. మూసున్న కళ్ళల్లో కన్నీళ్లు వాటంతటవే ఊరుతున్నాయి. ఆ కన్నీళ్లలో మా గతం తేలియాడుతూ కనిపించింది. మా నాన్నగారిది, మేఘనా నాన్నగారిది ట్రాన్స్ఫర్లు లేని ఒకటే ఉద్యోగం కావడంతో అదే ఊళ్ళో చిన్నప్పటి నుండి మేఘన నేను కలిసి పెరిగాం. చదువుల్లో, ఆటల్లో ఎందులోనైనా మా ఇద్దరికీ పోటీయే. మా అమ్మ నాన్నలకి నేను ఒక్కర్తినే సంతానం. అందుకే నన్ను చాలా గారాబంగా పెంచారు. మేఘన వాళ్ళ అమ్మ నాన్నలకి ముగ్గురు ఆడపిల్లలు, మేఘన మూడవది. చిన్నప్పుడు మా నాన్నగారు ఏదైనా బొమ్మ కొనిస్తే అంతకు మించి బొమ్మ కొనమని వాళ్ళ నాన్నని అడిగేది మేఘన. ముగ్గురు సంతానం మీద కొనలేకపోయినా ఏదో రకంగా కొనిచ్చేవారు. అలా తన పంతాన్ని నెగ్గించుకునేది. చదువులో కూడా ఇద్దరం పోటాపోటీగా చదివేవాళ్లం. తనకి నాకన్నా ఎక్కువ మార్కులు వచ్చినా నేను తేలిగ్గా తీసుకునేదాన్ని. కానీ తను అలా కాదు. నాకు తనకన్నా ఎక్కువ మార్కులొస్తే పంతంతో రాత్రింబవళ్ళు చదివి మరలా నాకన్నా ఎక్కువ మార్కులు వచ్చేదాకా మాట్లాడేది కాదు. తనకి అందనిదైనా పంతానికి అందాలని తాపత్రయపడేది. వాళ్ళ నాన్నగారు ఎన్నోసార్లు జీవితమన్నాక కొన్ని అందుతాయి, కొన్ని అందవు. అందని వాటి విషయంలో తప్పక మనం సర్దుకుపోవాలి, లేకపోతే భవిష్యత్తులో ఎదురు దెబ్బలు తినాల్సుంటుంది అని చెప్పేవారు. కానీ మేఘన తన విషయంలో పట్టిన కుందేలుకు మూడే కాళ్ళన్నట్లుండేది.
ఏదేమైనా ఇద్దరం ప్రాణమిత్రుల్లా ఉండేవాళ్ళం. మేము 10వ తరగతికి రాకమునుపే గవర్నమెంట్ ఉద్యోగాలున్న వాళ్ళని చూసి మేఘన ఇద్దరు అక్కలకు పెళ్ళిళ్ళు చేశారు. ఇక ఇంట్లో తనదే రాజ్యం. ఏది కావాలన్నా పంతానికి పోయి అన్నీ కొనిపించుకునేది. ఇప్పుడు పంతం ఇంకా ఎక్కువైంది. మేఘన అమ్మా నాన్నలు ఎన్నోసార్లు నా దగ్గర నీ ఫ్రెండ్కి నువ్వైనా చెప్పమ్మా అని మొరపెట్టుకున్నారు. నేనిదే విషయం మేఘన దగ్గర ప్రస్తావిస్తే, ఈ ఒక్కటి తప్ప నీ మాట ఏదైనా వింటాను, అయినా ఈ విషయం గురించి మాట్లాడకుండా ఉంటే మంచిది అని అంది. అందుకే నేను కూడా ఈ పంతం విషయాన్ని తన దగ్గర ఇక తీసుకురావడానికి సాహసించలేదు. అవి మేము 10th pass అయ్యి ఇంటర్కి వచ్చిన రోజులు. రెండు జడల ట్రెడిషన్ నుండి ఒంటి జడకు మారిన రోజులు. అమ్మా నాన్న గుప్పెట నుండి విడిపడి కొంచెం స్వాతంత్ర్యం పొందిన రోజులు. మాకు మేముగా నిర్ణయాలు తీసుకోవచ్చునని తెలిపిన రోజులు. అలా ఆనందంగా ఇంటర్ చదివాం. ఇద్దరం ఇంటర్ ఫస్ట్ ఇయర్ మంచి మార్కులతో పాస్ అయ్యాం. నాకన్నా మేఘనాకి 4 మార్కులు ఎక్కువ. అది చెప్పుకుని తను చాలా గర్వంగా ఫీల్ అయ్యేది. నేను మాత్రం తన ఆనందమే నా ఆనందం అనుకునేదాన్ని. ఇద్దరం సంతోషంగా ఇంటర్ సెకండ్ ఇయర్లోకి అడుగుపెట్టాం. డిసెంబర్ వచ్చింది. అప్పుడే దేశమంతటా నిర్భయ కేసుతో అల్లాడిపోయింది. మా ఇంట్లో చర్చలు మొదలయ్యాయి. మా అమ్మ నాన్నతో, రోజులస్సలు బాగోలేవు, మన భానుకి త్వరగా పెళ్లి చేసి పంపేస్తే మన బాధ్యత తీరిపోతుంది అని అనడం, నేను కూడా అదే ఆలోచిస్తున్నాను అని నాన్న వంత పాడటం నాకు వినిపించింది. పై చదువులు చదువుదామని నాకు చాలా ఆశ ఉండేది. కానీ వాళ్ళు పెళ్లి చేసేస్తారని వినగానే నా మదిలో అలజడి మొదలయ్యింది. సంక్రాంతి సెలవులకు అందరం అమ్మమ్మ వాళ్ళింటికి వెళ్ళాం. అక్కడ మా మేనమామ కొడుకు సాకేత్తో నా పెళ్లి నిశ్చయం చేశారు. ఇంత తొందరగా పెళ్లి నిశ్చయం చేస్తారని నేను అనుకోలేదు. ఒకరోజు రాత్రి, నాన్న నాకింకా చదువుకోవాలనుంది అని నెమ్మదిగా చెప్పాను. అప్పుడు నాన్న ప్రాధేయపడుతున్నట్టు, చూడు తల్లి, నిర్భయ విషయం జరిగిన దగ్గర నుండి ఒక ఆడపిల్లను కన్నవాళ్ళుగా మా ప్రాణాలు అరచేతిలో పెట్టుకుని ఉన్నాం. ఎప్పుడెప్పుడు నీకు పెళ్లి చేసి పంపేద్దామా అని ఆతృతతో ఉన్నాం. అయినా బావతో నీ పెళ్లి చిన్నప్పటి నుండి అనుకున్నదే కదా. ఎప్పటికైనా బావతోనే నీ పెళ్లి జరగాలి. కాస్త ముందు జరుగుతుందనుకో, మా మాట కాదనుకు తల్లి అని చెప్పారు. నాన్న చెప్పిన తర్వాత నాలో నేను, వాళ్ళ బాధ కూడా కరెక్టే, వాళ్ళు చెప్పినట్టే బావను పెళ్లి చేసుకుంటే వచ్చే నష్టమేమిటి అని సమాధానపడి బావతో పెళ్లికి సిద్ధమయ్యాను. అంగరంగ వైభవంగా నా పెళ్లి జరిగింది. నా పెళ్లికి మేఘన కూడా వచ్చింది. తను టాటా చెప్పి మరీ నన్ను అమెరికా కాపురానికి పంపింది. తను మాత్రం కోరుకున్నట్టుగా పై చదువులు చదివింది. మేము నా పెళ్లి ద్వారా దూరమైనా తరచూ ఫోన్లో మాట్లాడుకుంటూనే ఉన్నాం. నా పెళ్ళైన 3 ఏళ్ల తర్వాత మేఘన తల్లిదండ్రుల నుండి నాకు ఫోన్ వచ్చింది.
చూడమ్మా భాను, మేఘనను పెళ్లి చేసుకోమంటుంటే చేసుకోనని మొండికేస్తోంది. నువ్వైనా దానికి నచ్చజెప్పమ్మా అని అర్థించారు. మేఘనకు ఫోన్ చేసి, ఏంటి మేఘన పెళ్లి చేసుకోనన్నావట అని అడిగాను. అప్పుడు మేఘన అవును అన్నాను అని అంది. వెంటనే నేను మరలా ఏం, ఎందుకని అని ప్రశ్నించేసరికి మేఘన ఖచ్చితంగా నాకిష్టం లేదు, నేను చేసుకోను అని అంది. దాంతో నేను, అంటే పెళ్ళే ఇష్టం లేదా, ఈ పెళ్ళి ఇష్టం లేదా అని అడిగాను. మేఘన మెల్లగా ఏమో అని నసిగింది. నేను కొంచెం మెల్లగా, చూడు మేఘన, ఆడపిల్ల ఎప్పటికైనా పెళ్లి చేసుకుని వెళ్లాల్సిందే. నన్ను చూడు, 3 ఏళ్ల క్రితమే పెళ్లి చేసుకుని వెళ్ళిపోయాను, సంసారం చేసుకోవట్లేదా అని అన్నాను. వెంటనే మేఘన, అదేనే నేను అనేది, నీకేమి హాయిగా అమెరికాలో ఉన్నవాడిని కట్టుకుని సంతోషంగా ఉన్నావు, నేను మాత్రం ఇంత చదువు చదివి ఒక పల్లెటూరు బయటను చేసుకోమంటావా అని అడిగింది. ఓ అదా నీ ఏడుపు, నేను ఆంటీ అంకుల్తో మాట్లాడుతాను అని ఫోన్ పెట్టేసి మేఘన నాన్నగారికి కాల్ చేశాను. అంకుల్, మేఘనతో మాట్లాడాను. తనకి పల్లెటూరి వాడితో పెళ్ళి ఇష్టం లేదు, పట్నంలో ఉద్యోగం చేసుకునే వాళ్ళెవరైనా సరే అంటోంది అని చెప్పాను. వెంటనే మేఘన నాన్నగారు, ఇది పల్లెటూరి సంబంధమైన చాలా మంచి సంబంధమమ్మా. అతనికి చదువు లేకపోవచ్చు, 60 ఎకరాల మాగాని ఉంది. పశువులిచ్చే పాడితో, పొలాల నుండి వచ్చే పంటతో ఆ చుట్టుపక్కల ఊళ్ళందరి వాళ్ళల్లో ఇతనే జమీందారుగా ఉన్నాడు. మేఘన అతన్ని పెళ్లి చేసుకుంటే మహారాణిలా వెలుగొందుతుందని మా భావన. ఆ తరువాత నీ ఫ్రెండ్ ఇష్టం అని అన్నారు. అంకుల్తో మాట్లాడిన తర్వాత నిజంగా ఆయన చెప్పింది సబబుగానే అనిపించింది. పెద్దవాళ్ళు ఏది చేసినా మన బాగు గురించి ఆలోచించే కదా చేస్తారు. ఇదే విషయం మేఘనకు ఫోన్ చేసి చెప్పాను. నా మాట విని ఒప్పుకుందో, వాళ్ళ అమ్మా నాన్నల అభ్యర్థనను మన్నించి ఒప్పుకుందో తెలియదు గాని మొత్తానికి అతనితో పెళ్లికి సిద్ధమైంది. దాని పెళ్లికొచ్చి అక్షింతలు వేసి మరలా వెళ్ళిపోయాను. ఇది జరిగి సరిగ్గా 8 నెలలవుతోంది. ఈ 6 నెలల్లో తరచూ మాట్లాడుకుంటున్నాం. తన విషయాలు నాకు చెబుతూనే ఉంది. ఆఖరికి పడక సుఖం గురించి కూడా చెప్పేది. అతనిది మోటు సరసమని, సరసం ఎలా ఆడాలో అతనికి తెలియదని, చదువుకున్న వాళ్ళు ఇలా కాదని చెప్పేది. నేను విని ఊరుకునేదానిని. ఈ మధ్య ఒక నెల నుండి ఫోన్ చేయడం తగ్గించింది. తను తల్లి అయ్యిందన్న విషయం కూడా నాకు తెలియదు ఆంటీ ఫోన్ చేసి చెప్పేదాకా. నా ఆలోచనల్లో నేనుండగా సాకేత్ వచ్చి, ఏంటి మేడం గారు చాలా దీర్ఘంగా ఆలోచిస్తున్నట్టున్నారు అన్న మాటలకు ఈ లోకంలోకొచ్చి, ఏం లేదు బావా, మేఘన గురించే, ఇప్పుడే మేఘనతో మాట్లాడాను అని అన్నాను.
సాకేత్ నా మెడ చుట్టూ చేతులు వేస్తూ, మేఘనతో మాట్లాడిన ప్రతిసారి నువ్వు ఇలా అప్సెట్ అవ్వడం, నిన్ను నేను మంచి మూడ్లోకి తీసుకురావడం అంతా మామూలేగా. ఈసారి నిన్ను మంచి మూడ్లోకి తీసుకురావడానికి ఒక గుడ్ న్యూస్తో వచ్చాను అని అన్నాడు. వెంటనే నేను, ఏంటా గుడ్ న్యూస్ అని అడిగాను. సాకేత్ మాత్రం, ముందు నువ్వు ఈ మూడ్ నుంచి మారి నవ్వుతూ నా భానులా ఉంటే చెప్తాను అని అన్నాడు. నేను లేచి ఫ్రెషప్ అయ్యి ఇద్దరికీ కాఫీ కలిపి తీసుకొచ్చాను. కాఫీ కప్ సాకేత్కి అందించి నవ్వుతూ అతని పక్కన కూర్చుని, ఇప్పుడు చెప్పండి మహాశయ్య అని జాలిగా అడిగాను. వెంటనే సాకేత్, అది అలా అడుగు చెబుతాను, నువ్వు ఎన్నాళ్ళ నుంచో కలలు కంటున్న రోజులు ఆసన్నమవుతున్నాయి అని అన్నాడు. నేను అయోమయంగా అంటే అని అడిగాను. అప్పుడు సాకేత్, అంటే అంటావేంటి మొద్దు, మనం ఇండియా వెళ్ళిపోతున్నాం అని చెప్పాడు. వెంటనే నేను ఉత్సుకతతో నిజంగానా అని అడిగేసరికి, నీ గోల పడలేక నేను కూడా ఇండియా వెళ్ళిపోవడానికి నిశ్చయించుకున్నాను. ఈ మహారాణి గారు ఎలా చెబితే అలా నడుచుకోవాలిగా, ఒక 6 నెలల్లోనే మన ప్రయాణం అని అన్నాడు సాకేత్. ఆ మాట వినగానే నాకు ఎక్కడా లేని సంతోషం కలిగింది. ఒక్కసారిగా సాకేత్ని కౌగిలించుకుని మనసారా ముద్దు పెట్టుకుని నా ఆనందాన్ని వ్యక్తపరిచాను. తరువాత రోజు మరలా మేఘన అమ్మగారి నుండి ఫోన్. అమ్మా భాను, మేఘన తన కడుపులో పెరుగుతున్న పసివాణ్ణి చంపుకోవడానికే సిద్ధపడుతోందమ్మా, నువ్వొకసారి మాట్లాడమ్మా అని చెప్పారు. వెంటనే నేను మేఘనకు కాల్ చేసి, ఏంటి మేఘన నువ్వు చేసేది, నా మాట విను అని అన్నాను. అటువైపు నుండి ఏం వినమంటావ్ అని వచ్చిన ప్రశ్న. నా నోట మాట రాక వెక్కి వెక్కి ఏడుస్తూ, ఒసేయ్ పిచ్చిమొద్దు, నేను చెప్పేది సావధానంగా విను. అమ్మతనం రావడమంటే ఎన్నో జన్మల సుకృతం, ఎంతో పుణ్యం చేస్తే గాని అమ్మ అవడం సాధ్యం కాదు. నా పెళ్ళయ్యి 3 ఏళ్లైనా ఇంకా తల్లివెందుకు కాలేదని నన్ను అడిగావా? నేను చెప్తాను విను. ఇక్కడున్న కల్చర్ని బట్టి కొన్నాళ్ళు ఎంజాయ్ చేద్దామని మా బావ పిల్లలు కలగకుండా నా చేత ఆ మందులు ఈ మందులు మింగించాడు. దానివల్ల నా గర్భస్థానం పాడయ్యింది. ఇప్పుడు నేను తల్లినయ్యే భాగ్యాన్ని కోల్పోయాను అని చెప్పాను. నా ఏడుపు విని చలించిపోయిన మేఘన, ఏంటే భాను నువ్వనేది, నేను నమ్మలేకపోతున్నాను అని అంది. నేను కొంచెం తేరుకుని, చూడటానికి అన్నీ బాగున్నట్టుంటాయి మేఘన, నేను అమెరికా సంబంధం చేసుకుని బాగుపడిపోతున్నానని అనుకుంటున్నావు కదా. ఇక్కడ కాలంతో పరిగెడుతూ కాలాన్ని డబ్బుతో కొలవడం మాత్రమే ఉంటుంది. ఇక ప్రేమానురాగాలకు మనం ఎంత దూరంలో ఉంటామో తెలుసా? మా అమ్మా నాన్నలకు ఏ చిన్న నలత వచ్చిందని తెలిసినా ఫలానా మందు వేసుకోమని చెప్పగలం గాని మనం దగ్గరుండి చూసుకోగలమా? మనల్ని కని ఇన్నాళ్ళు మనల్ని కంటికి రెప్పలా చూసుకున్న వాళ్ళని మనం కల్లారా ఒక్కసారైనా చూసుకోగలమా? ఈ విషయంలో నువ్వు చాలా అదృష్టవంతురాలివి. అందరికీ దగ్గరలో ఉన్నావు, పిలిచిన వెంటనే పలికే దూరంలో ఉన్నావు.
ఇక నీ అత్తారింటి విషయం అంటావా? నీతో ఫోన్లో మాట్లాడిన తర్వాత నేను సాకేత్ మీ వారితో మాట్లాడాం. నిన్ను ఎంత అపురూపంగా చూసుకుంటున్నది చెప్పారు. నువ్వు చదువుకున్న దానివని అందరూ నిన్ను ఒక మహారాణిలా చూసుకుంటున్నారు. నీ మాటకు అందరూ విలువిస్తున్నారు. ఆయన మాటల్లో నువ్వు వాళ్ళింటికొచ్చిన ఒక దేవతవని అర్థమైంది. ఇది అర్థం చేసుకోకపోవడం నీ మూర్ఖత్వం. దూరపు కొండలు ఎప్పుడూ నునుపే. దూరం నుంచి చూస్తే అంతా బాగుంటుందనిపిస్తుంది. దగ్గరికి వెళ్ళి కొండెక్కితే దాంట్లో ఉండే లోటుపాట్లు తెలుస్తాయి. అందుకే మీ వారితో మాట్లాడిన తర్వాత నేను సాకేత్ ఒక నిర్ణయానికి వచ్చాం. మేము కూడా ఇండియా వచ్చేసి కన్నవాళ్ళకి దగ్గరగా ఉందామని. ఇప్పుడే ఇండియా వెళ్ళే విషయాన్ని సాకేత్ కన్ఫర్మ్ చేశాడు. వెంటనే నీకు ఫోన్ చేశాను. తొందరపడి నిర్ణయాలు తీసుకోకు. తల్లిని కాలేకపోయిన బాధేమిటో నాకు తెలుసు. పోనీ ఈ అభాగ్యురాలి కోసమన్నా నువ్వు పిల్లని కను. నేను ఆ పసికందును మహాప్రసాదమని స్వీకరిస్తాను. కళ్ళల్లో పెట్టుకుని పెంచుకుంటాను. ఈ వరమైనా నాకు ఇవ్వవే అని అర్థించాను. ఏమీ మాట్లాడకుండా ఫోన్ పెట్టేసింది మేఘన. ఆ తర్వాత మేఘన వాళ్ళ అమ్మా నాన్నలు నాకు ఫోన్ చేసి, నువ్వేం చెప్పావో తెలియదు భాను, మేఘన పిల్లల్ని కనడానికి ఒప్పుకుంది అని సంతోషంగా చెప్పారు. మేమిండియా వెళ్లే తరుణం ఆసన్నమైంది. ఈ మధ్యలో మేఘనతో వాళ్ళ ఆయనతో మాట్లాడుతూనే ఉన్నాం. ఫ్లైట్ ఇండియాలో ల్యాండ్ అయిన వెంటనే నేరుగా మేఘనను జాయిన్ చేసిన హాస్పిటల్కు చేరుకున్నాం. అప్పటికే మేఘనకు నొప్పులొచ్చి ఆపరేషన్ థియేటర్లోకి తీసుకెళ్లారని వాళ్ళ ఆయన చెప్పారు. ఆపరేషన్ అయిన ఒక గంట తర్వాత మేఘనను తీసుకొచ్చారు. అందరం తనను పడుకోబెట్టిన బెడ్ దగ్గరకు వెళ్ళాం. అప్పుడే మత్తు వదిలి చూస్తున్న మేఘన నా వైపు చూసింది. తన భర్తకు సైగ చేసి తనకు పుట్టిన కవల ఆడపిల్లల్లో ఒక ఆడపిల్లను నా చేతిలో వాళ్ళాయన చేత పెట్టించింది. ఏమిటిది అని ఆశ్చర్యంగా చూస్తున్న నాకు సాకేత్కు, ఇక నుండి ఇది మీ పిల్లే అని ముక్తకంఠంతో మేఘన భార్యాభర్తలిద్దరూ అన్నారు. వాళ్ళ మాటల్లో కృతజ్ఞతాభావం కొట్టొచ్చినట్లు కనిపించింది. ఆ పాపను ఎత్తుకుని గుండెలకు హత్తుకోగానే నాలో అమ్మతనం పురుడు పోసుకుంది. సమాప్తం. ఇలాంటి మరెన్నో ఆసక్తికరమైన కథలను వింటూనే ఉండండి మీ తపస్వి ఆడియో స్టోరీస్లో.